Bhupal Naik గారి జన్మదిన వేడుకలు సిరోల్ మండలంలోని ఘనంగా నిర్వహించుకున్న సందర్భంగా ఈరోజు సిరోల్ మండలంలోని కంపల్లి, సిరోల్, రూప్ల నాయక్ తండా, చింతపల్లి, మన్నెగూడెం, రేకుల తండా మరెన్నో గ్రామాలలో ఘనంగా భూపాల్ నాయక్ గారి జన్మదిన వేడుకలు సంబరాలు జరుపుకున్నారు. పార్టీలకు అతీతంగా కులమత భేదాలు లేకుండా చర్చిల్లో, దేవాలయాలలో ప్రత్యేకమైన ప్రార్థన జరుపుకున్నారు. మరియు మండలానికి ప్రాథమిక హాస్పిటల్లో రోగులకు పండ్ల పంపిణీ, నిరుపేద కుటుంబాలకు నిత్యావసర వస్తువులు, దుప్పట్లు పంపిణీ పంచిన సందర్భంగా జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. కార్యక్రమంలో ఇంటర్నేషనల్ కబడ్డీ ప్లేయర్ రంగన్న, బహుజనవాది రవి, చిలుక ఎలాపాడు గ్రామ పెద్ద మనుషులు, గ్రామ మాజీ sarpanch Bhadraiah, Ramu, Lingaraju, Venkatesh, Prasad Naik, parents committee chairman Devender Naik, Kampalli గ్రామ యువ దళపతి అనిల్ గౌడ్, ఓబీసీ సిరోల్ మండల అధ్యక్షుడు కొండారాము, రాజు, నరేష్, ప్రసాద్, శ్రీపాల్, లింగన్న, నరేష్, వీరేష్, రమేష్, పండు, వినయ్, సాయి తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఇక్కడ రావాలి పెద్ద మనిషి. ఇంకా కవర్లు పెట్టి
ఫోటో తీస్తాను.
చెల్లి నిలబడండి రా. దాంట్లో తీసుకురా పో. లింగరాజు.
అని చెప్పరా?
ఇంకా ఇంకా తీసుకురా పో నాన్న. ఇంకా ఎన్ని కావాలి ఇంకా దాంట్లో తీసుకురా. ఏడు ఎనిమిది తీసుకురా పో లింగరాజు. ఏడున్నాయి దాంట్లో పోయి తీసుకురా.
ఈరోజు జన్మదిన వేడుకలు జరుపుకుంటున్న నానావత్ భూపాల్ నాయక్ కిసాన్ పరివార్ అధినేత గారికి రూప్లతండ సీరోల్ మండలం నుంచి మా వ్యక్తిగత అభిమానిగా సార్ చేస్తున్న సేవా దృక్పథాన్ని గుర్తించి ఎవరికైనా ఆపద ఉందంటే నేనున్నానని భరోసానిచ్చే భూపాల్ నాయక్ గారికి, డాక్టర్ వివేక్ గారికి మా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా ఈరోజు తన జన్మదిన వేడుకలను రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకుంటున్న శుభ సందర్భంగా మా తండ నుంచి సార్కి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకొని పేదలకు అండగా నిలబడి, రైతులకు అండగా నిలబడి, మహిళలకు తోడుగా అండగా ఉండి మీరు మరెన్నో సేవలు చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ మరోసారి భూపాల్ నాయక్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. Happy birthday to you.
Happy birthday Bhupal Naik, happy birthday Bhupal Naik, happy birthday Bhupal Naik. Happy to birthday Bhupal Naik.
Right, ఓకేనా?
పరివారు అధినేత నానావత్ భూపాల్ నాయక్ గారి పుట్టినరోజు సందర్భంగా బీద ప్రజలకి పండ్లు, బియ్యము, పప్పులు, ఉప్పులు ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేపడుతున్నారు. అనాథాలయాలకు బియ్యము, చదువుకునే పిల్లలకు చేయూతన ప్రతి కార్యక్రమంలో కూడా చాలా ఉత్సాహంగా పనిచేస్తున్న భూపాల్ నాయక్ గారికి ఇలాంటి బర్త్డేలు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాం.
కిసాన్ పరివార్ అధినేత భూపాల్ నాయక్ గారికి ప్రత్యేకమైన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ సీరోలు మండల కేంద్రంలో అన్ని వర్గాలకు సంబంధించిన పేదలకు పండ్ల కార్యక్రమాన్ని తీసుకున్నందుకు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. సీరోలు మండల కేంద్రం నుంచి వెళ్ళి ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకొని దళిత సామాజిక బహుజనులకు ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేపట్టాలని కోరుకుంటూ సీరోలు మండల కేంద్ర ప్రజలమందరం చాలా సంతోషంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈరోజు సీరోలు మండల కేంద్రంలోని కిసాన్ పరివార్ అధినేత నానావత్ భూపాల్ నాయక్ గారి జన్మదిన జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి ముఖ్యంగా మండల మండల కేంద్రంలోని సుమారు పదిహేడు గ్రామ పంచాయతీలో ఉత్సవాలు జరుపుకుంటున్నారు. దాని కూడా భాగంగా ఈరోజు సీరోలు మండల ప్రాథమిక కేంద్రానికి, ఆరోగ్య కేంద్రానికి రావడం జరిగింది. రోగులకు పండ్ల పంపిణీ కార్యక్రమము, చర్చిలో ప్రత్యేకమైన పూజా కార్యక్రమం, ప్రార్థనా కార్యక్రమము, దాంతోపాటు నిత్యావసర వస్తువులు వస్తువులు పంపిణీ కార్యక్రమము మరియు దుప్పట్ల పంపిణీ కార్యక్రమము, సుమారు పదిహేడు గ్రామ పంచాయతీలో కేక్ కట్ చేసే కార్యక్రమము చాలా ఉత్సాహంగా సంతోషంగా జరుపుకుంటున్నాం. దాంతో దానికి భాగంగా నానావత్ భూపాల్ నాయక్ సారి ఆరోగ్యం మంచిగా ఉండి ఇంకా ముందు రోజుల్లో అందరికీ చాలా ఉపయోగపడే వ్యక్తిగా ఉండాలని, చదువుకు సహాయ చదువు చదువుకునే పిల్లలకు మొదలుకొని వృద్ధులకు వచ్చే ప్రతి కార్యక్రమానికి ఆయన ముందడుగులు వేస్తున్నారు. ఏ కార్యక్రమం అయినా ఏ బాధలో ఉన్నా ఆయన ముందడుగేసి ఆయన తోచినంత సాయం చేస్తున్న ఆయన గౌరవనీయులు నానావత్ భూపాల్ నాయక్కి ప్రత్యేకమైన జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. Thank you. మీరే ప్రే చేసి. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, Bhupal Naik. Happy birthday to you.
Bhupal Naik. Amen. Hallelujah. Right, okay. Yes. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు కట్ చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
తల్లిదండ్రులు ముందు పెట్టాలి. జబ్బుయా?
అవును, పట్టుకుంటా పట్టుకుంటుండా.
ఆగురా, నీకే పెడతా, ఆగురా. వదిలు వదిలు, నువ్వు వదిలు.
అవునా, వెరీ గుడ్.
రైట్, వెరీ గుడ్. ఇప్పుడుదే వాడే డెగ్గి గాడే.
సీరోలు మండలం కేంద్రంలోని కిసాన్ పరివార్ అధినేత నానావత్ భూపాల్ నాయక్ గారి జన్మదిన జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి ముఖ్యంగా మండల మండల కేంద్రంలోని సుమారు పదిహేడు గ్రామ పంచాయతీలో ఉత్సవాలు జరుపుకుంటున్నారు. దాని కూడా భాగంగా ఈరోజు సీరోల్ మండల ప్రాథమిక కేంద్రానికి, ఆరోగ్య కేంద్రానికి రావడం జరిగింది. రోగులకు పండ్ల పంపిణీ కార్యక్రమము, చర్చిలో ప్రత్యేకమైన పూజా కార్యక్రమం, ప్రార్థనా కార్యక్రమము, దాంతోపాటు నిత్యావసర వస్తువులు వస్తువులు పంపిణీ కార్యక్రమము మరియు దుప్పట్ల పంపిణీ కార్యక్రమము, సుమారు పదిహేడు గ్రామ పంచాయతీలో కేక్ కట్ చేసే కార్యక్రమము చాలా ఉత్సాహంగా సంతోషంగా జరుపుకుంటున్నాం. దాంతో దానికి భాగంగా నానావత్ భూపాల్ నాయక్ సారి ఆరోగ్యం మంచిగా ఉండి ఇంకా ముందు రోజుల్లో అందరికీ చాలా ఉపయోగపడే వ్యక్తిగా ఉండాలని, చదువుకు సహాయ చదువు చదువుకునే పిల్లలకు మొదలుకొని వృద్ధులకు వచ్చే ప్రతి కార్యక్రమానికి ఆయన ముందడుగులు వేస్తున్నారు. ఏ కార్యక్రమం అయినా ఏ బాధలో ఉన్నా ఆయన ముందడుగేసి ఆయన తోచినంత సాయం చేస్తున్న ఆయన గౌరవనీయులు నానావత్ భూపాల్ నాయక్కి ప్రత్యేకమైన జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. Thank you.